ఏలూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎన్డీఏ కూటమి టీడీపీ అభ్యర్థి బడేటి చంటి నామినేషన్ కార్యక్రమం నభూతో నా భవిష్యత్ అన్న రీతిలో జరిగింది. వేలాది మంది తరలిరాగా నామినేషన్ దాఖలు చేశారు. తహసీల్దార్ కార్యాలయంలోని రిటర్నింగ్ అధికారి ముక్కంటికి 2 సెట్ల నామినేషన్ పత్రాలను బడేటి చంటి అందజేశారు. అనంతరం బడేటి చంటి మాట్లాడుతూ ఎన్నికల డేట్ ప్రకటించిన తర్వాత ప్రజలు బయటికి వచ్చి ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు మద్దతు తెలుపుతున్నారని అన్నారు. వైసీపీ పాలనలో ప్రజలు అనేక కష్టాలు ఎదుర్కొన్నారని, స్వేచ్ఛాయుత పాలన కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారని, వైసీపీకి డిపాజిట్లు కూడా రావని అన్నారు. ర్యాలీని విజయోత్సవం చేసిన ప్రతి ఒక్కరికి బడేటి చంటి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మధ్యాహ్నపు బలరాం, జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, కార్పొరేటర్ భీమవరపు హేమ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
లేరా లేరా మేలుకోర ఆంధ్రుడా, ఊరు వాడ ఉసూరన్ని చూడరా. లేరా లేరా మేలుకోర ఆంధ్రుడా, ఊరు వాడ ఉసూరన్ని చూడరా. పచ్చగుంటే చూడలేని, ప్రశ్నిస్తే ఓర్వలేని, ప్రజలంటే విలువలేని పరిపాలన చేత కాని పులుగు మూక తెగులు పట్టి మూల్గుతుంది తెలుగు జాతి. అడుగడుగున అవినీతి, అట్టడుగున మన ప్రగతి. దగాపడ్డ మన రాష్ట్రం దారికి రావాలంటే, దిగాలడ్డ మన యువత రంగే చూపాలంటే, ఈ సైకో పోవాలిరా, మన సైకిల్ రావాలిరా. ఈ సైకో పోవాలిరా, మన సైకిల్ రావాలిరా. నెత్తి మీద చేతులెట్టి, నుదుటి మీద ముద్దులెట్టి, తల్లి చెల్లి నడ్డు పెట్టి, సానుభూతి మూట కట్టి, నెత్తి మీద చేతులెట్టి, నుదుటి మీద ముద్దులెట్టి, తల్లి చెల్లి నడ్డు పెట్టి, సానుభూతి మూట కట్టి, బిహారోడి చట్టు కట్టి, బాబాయిని బలిపెట్టి, కోడి కట్టి రమా కట్టి, కుల చిచ్చులు రేపెట్టి, మాయ చేసి మభ్యపెట్టి, ఓట్లన్నీ కొల్లగొట్టి, గద్దెనెక్కి గద్దలాగా రాష్ట్రాన్ని చెరబట్టి, చెత్త పాలనొదలాలంటే, ఈ రక్త చరిత మారాలంటే, ఈ పోవాలిరా, మన సైకిల్ రావాలిరా, ఈ సైకో పోవాలిరా, మన సైకిల్ రావాలిరా. ఆగిపోయే అమరావతి, ఆర్థిక స్థితి అధోగతి, అమ్మ ఒడితో నాన్న బుద్ధి అప్పులతో.
అందరికి కూడా నమస్కారం. మేము ఏదైతే మొదటి నుంచి చెప్తున్నామో, ప్రజలందరూ కూడా ఎలక్షన్ వచ్చేసరికి, డేట్ వచ్చేసరికి అందరూ కూడా బయటకు వచ్చి ఈ ప్రభుత్వాన్ని మీద వ్యతిరేకత ఏ విధంగా చూపిస్తారనుకున్నామో, ఈ రోజున మరి నామినేషన్ కార్యక్రమానికి మరి ఇసుకేస్తే రాలినంత జనం మరి మేము పెట్టుకున్న టైంకి రావడానికి చాలా గగనమైంది. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఏదైతే కూటమి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నానో వాళ్ళందరూ కూడా సంఘీభావం తెలపమని చెప్పి నేను అందరికీ కూడా, లేదా మీడియా ద్వారా ఇస్తే వాళ్ళందరూ కూడా సంఘీభావం తెలిపి ఈ స్వేచ్ఛాయుత జీవితంలో 5 సంవత్సరాల నుంచి మనం ఏదైతే ఇబ్బంది పడుతున్నామో ఈ ఇబ్బందుల నుంచి బయటికి రావడానికి సంఖ్యలు తెంచుకుని వచ్చినట్టుగా వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చారు. మా ఊర్లో జాతర జరిగినట్టుగా, ఏలూరులో జాతర జరిగినట్టుగా జనమందరం కూడా మరి రోడ్ల మీదకి వచ్చడం జరిగింది. అందరూ కూడా వ్యాపారస్తులు అవ్వచ్చు, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం వల్ల ఏదైతే ఇబ్బందులు పడ్డామో ఆ ఇబ్బందుల్ని మరి సంఘీభావం తెలిపి మరి వాళ్ళు చూపించారు. రేపు రాబోయే రోజుల్లో ఈ వైసీపీకి డిపాజిట్లు కూడా రాని పరిస్థితి ఏలూరు నుంచే మొదలవుద్దని సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ప్రజలందరూ నాని గారు మొదలు పెడతామే కూల్చివేతలతో మొదలు పెట్టారు పరిపాలన అనుకుంటున్నారు. ఇప్పుడు కూడా ఆయన ఏం చేస్తున్నాడు అనేది మీరు అందరూ చూస్తున్నారు కదా. మీటింగులకి ఏమన్నా వస్తే కుదరదని చెప్పి భయపెడుతున్నాడు. వ్యాపారస్తుల్ని బలవంతంగా రోడ్ల మీదకి రమ్మని మన నామినేషన్లో వాళ్ళకి వెళ్ళి వాళ్ళ కార్పొరేటర్లు బెదిరించారు. ఎవరినైనా మేము జాయిన్ చేసుకుంటే వాళ్ళని తీసుకెళ్ళి మళ్ళీ కండవా కప్పటానికి బెదిరించి వాళ్ళ దాంట్లో జాయిన్ చేస్తారు. బెదిరింపులు ఎవరు చేస్తున్నారు అనేది మీరు అందరూ చూస్తున్నారు కదా. బెదిరింపులు ఆయనతోనే మొదలైనవి, ఆయనే చేస్తున్నారు. 5 సంవత్సరాల్లో ఏ విధమైన స్వేచ్ఛాయుత జీవితంలో మేమందరం కూడా తెలుగుదేశం అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, ఇద్దరం కూడా మరి 5 సంవత్సరాలు మేము పోరాటం చేసాం. ఏ విధమైన చర్యలు ఇక్కడెక్కడా కూడా ఏమి ఒక్క ఏ విషయంలో కూడా ఏమీ జరగలేదు. లా అండ్ ఆర్డర్లో కానీ దేంట్లో కానీ ఏమీ జరగలేదు. మరి వాళ్ళ దాంట్లోకి వచ్చేసరికి 5 సంవత్సరాల్లో యాసిడ్ దాడులు, అలాగే ఏదో కిడ్నాప్ కేసులు, ఏదైతే హత్యా ప్రయత్నాలు ఎన్ని జరిగినాయో మీ అన్నీ కూడా చూడటం జరిగింది. మరి ఇవన్నీ ఈ 5 సంవత్సరాల్లో జరిగితే మరి గతంలో జరిగినాయి అని ఏ విధంగా చెప్తున్నారో వాళ్ళకి తెలియాలి.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈ రోజున జనసేన భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బడేటి రాధాకృష్ణ చంటి గారి యొక్క నామినేషన్ కార్యక్రమాన్ని విజయోత్సవ ర్యాలీలాగా ఈ రోజున ఏలూరు పట్టణంలో ఒక జాతరని తలపించినటువంటి పరిస్థితిలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి పొద్దున్న 9 గంటల నుంచి 1:50, 1:40 వరకు కూడా జరిగినటువంటి యొక్క నామినేషన్ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదించడానికి రోడ్లు ఎక్కడికక్కడే ట్రాఫిక్ జామ్ అయింది. ఈ యొక్క నామినేషను విజయోత్సవ ర్యాలీ ఎలాగా ఆ రోజు జూన్ 4 కౌంటింగ్ అయ్యాక ఎలాగ ర్యాలీలు పెట్టినవారు కనుక ఈరోజు అది కూడా జరిగిపోయింది. మ్యాక్సిమం 50-60 వేల ఓట్ల మెజార్టీతో ఏలూరులో కూటమి అభ్యర్థి అయినటువంటి బడేటి చంటి గారు విజయం సాధిస్తారు. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే అన్ని రకాలుగా కుంటుపడినటువంటి రాష్ట్రాన్ని బాగు చేయాలన్నటువంటి తపంతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారి యొక్క కూటమి ఈ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం ఏదైతే కూటమిగా ఏర్పడ్డారో ఆ లక్ష్యం చేరుకునే దిశగా ఈ రోజున ప్రజలందరూ కూడా వారి యొక్క మద్దతుని, వారి యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అదే పరిస్థితి ఉంది. రేపు మే 13వ తారీఖున అందరూ కూడా ఏలూరు నియోజకవర్గంలో 2 ఓట్లు కూడా తెలుగుదేశం పార్టీకి వేసి, సైకిల్ గుర్తుకేసి అఖండ విజయాన్ని ఎన్నడూ లేనటువంటి మెజార్టీని ఇవ్వడానికి ప్రజలందరూ కూడా సంసిద్ధమై ఉన్నారు. వారందరికీ కూడా మీడియా ద్వారా ఈరోజు ఈ యొక్క ర్యాలీలో పాల్గొని ఈ విజయోత్సవ ర్యాలీని తలపించినటువంటి ప్రజలందరికీ కూడా, ఏలూరు నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా జనసేన పార్టీ నుంచి వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తారు.